వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మంత్రి పెద్దిరెడ్డిపై సెటైర్లు వేసిన మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన సోమవారం మధ్యాహ్నం 1 గంటకు మాట్లాడుతూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై సెటైర్లు వేశారు.
Bye bye Peddireddy, bye bye Peddireddy, అక్కడ రాలేదు. Bye bye Peddireddy.
సిద్ధంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నా. పెద్దిరెడ్డి 20 సంవత్సరాల నుంచి నరకం నరకం చూపించినావు ఇప్పుడుండే పుంగనూరు ప్రజలకు. అన్ని మనసులో పెట్టుకున్నారు. ఈ పొద్దు నీకు తగిలే దమ్ము సత్తా ఉండే వచ్చినావు. నీ అబద్ధాలకి సెలవు. నువ్వు చెప్పిన అబద్ధాలు చెప్పేశావు, ఇంకా నీ మంత్రాలు సెలవు. మీరందరూ బాగా ఆలోచన చేయాలా, ఎందుకంటే మనకి సమయం ఆసన్నమైంది. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రంలో ప్రతి కులము, ప్రతి మతము, ప్రతి ఒక్కరి మీద విద్వాసకాండం తప్ప అభివృద్ధి చేసింది పాపాన ఇంతవరకు పోలేదు. అదే బాటలో ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు గత 4.5 సంవత్సరం నుంచి అదే పరిపాలిస్తా ఉన్నారు. మీరు ఇక్కడున్న ఈ మంత్రిని అడుగుతా ఉన్నా, ఒక్క పనైనా ప్రజలకు పనికొచ్చే పని ఒక్కటైనా చేసినావా అని అడుగుతా ఉన్నా. ఎక్కడైనా దోపిడీ తప్ప, దోపిడీలు తప్ప నువ్వు చేసిన పాపాన్ని ఏదీ లేదు. నువ్వు ప్రాజెక్టు కట్టావు, రైతులందరినీ కొంప ముంచినావు, ఉరిపోసుకున్నట్టుగా చేసినావు, నీ జోబులు నింపుకున్నావు. కానీ ఏ రైతుకు 10 రూపాయలు ఇచ్చిన పాపాన పోలేదు. పాలు చూస్తే నీకే కావాలా, మామిడికాయలు చూస్తే నీకే కావాలా, కాంట్రాక్ట్ చూస్తే నీకే కావాలా, ఇసుక చూస్తే నీకే కావాలా, సారాయి చూస్తే నీకే కావాలా, గనులు చూస్తే నీకే కావాలా, ఏమి చూస్తే నీకే కావాలా. ఇంకా ప్రజలు ఏ విధంగా బతుకుతారని చెప్పి తెలియజేస్తానా. సోదరులారా, మీరందరూ ఆలోచన చేయండి. ఈ రోజు మంచి అవకాశం వచ్చింది ఈ పుంగనూరు ప్రజలకు కానీ మనందరికి కానీ. ఎందుకంటే అక్కడ చూస్తే కాబోయేది నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఇక్కడ చూస్తే Kiran Kumar Reddy MP, central minister. మన దరిద్రం 20 సంవత్సరాల నుండి పట్టిన దరిద్రము వీళ్ళిద్దరూ కడిగేస్తారు. మనం ఎంతో అభివృద్ధి లేకపోతాం, ఎంతో ముందుకెళ్తుంది. మీకందరికీ చేతులెత్తి దండం పెడతా ఉన్నా, వీళ్ళిద్దరికీ కిరణ్ కుమార్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని, నన్ను సైకిల్ మీద ఓటేసి గెలిపించి, కమలం గుర్తుకు ఓటేసి గెలిపించి కిరణ్ కుమార్ రెడ్డి అందరినీ ఈ అవకాశం ఇచ్చిన మీకు ఆహ్వానం పలకాలని చెప్పి మీకందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పెద్దలు పార్లమెంటు అభ్యర్థి, మన అందరి ఆశా జ్యోతి.
ఆశా జ్యోతి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. పుంగనూరు నేల ఈనిందా? ఇంత జనం వచ్చారంటే పెద్దిరెడ్డి పని క్లోజ్. ఆయన చేసిన పాపాలు ఈ 20 ఏళ్లలో మీరు చూస్తున్న ఉత్సాహంలో కనిపిస్తా ఉంది. మిత్రుడు చల్లా బాబురెడ్డి గారికి, పెద్దలు పుంగనూరు పట్టణ పెద్దలందరికీ, ఇక్కడకు వచ్చి విచ్చేసిన ఓటర్ మహాశయులందరికీ, జనసేన నాయకులు కార్యకర్తలు, బీజేపీ నాయకులు కార్యకర్తలు, మైనారిటీ సోదరులు, మహిళలు, యువకులు అందరికీ కూడా నా హృదయ ఇంత ఉత్సాహంగా మీరు ఈరోజు బాబురెడ్డి గారి నామినేషన్కి వచ్చారంటే వారి పెద్దిరెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తుంటాయి. ఆయన గురించి మర్చిపోవచ్చు ఇంకా పుంగనూరు ప్రజలు. ముగ్గురిని ఇంటికి పోతున్నారు, ముగ్గురు కూడా వారు చేసిన అరాచకం 10 లీటర్లు. బాగా ఆలోచన చేయండి సోదరులారా, బాగా ఆలోచన చేయండి. 10 లీటర్లు పోసే ఒక రైతు రోజుకి 150 రూపాయలు నష్టం చేస్తున్నారు. 10 రూపాయలు పోసే రైతుకి నెలకు 4,500 రూపాయలు ఆయనకి నష్టం వస్తుంది. రోజుకి 150 అంటే నెలకి 4,500. సంవత్సరానికి ఒక చిన్న రైతుకు 54,000 వ్యత్యాసం వస్తుంది. 4 సంవత్సరాలకి 2,16,000 రూపాయలు ఒక చిన్న రైతుకు నష్టం చేస్తున్న ఈ పెద్దిరెడ్డి కొనసాగించాలా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. రోజుకు లెక్కేస్తే పాడి రైతులకు 9 లక్షల రూపాయలు రోజుకి మీ కడుపు కొడుతున్నాడనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. సంవత్సరానికి 33 కోట్లు. ఈ 4 సంవత్సరాల్లో పాడి రైతులకు సంబంధించిన డబ్బు 132 కోట్ల రూపాయలు కేవలం పుంగనూరు రైతుల్ని లూటీ చేశారని నేను స్పష్టం చేస్తున్నాను. మామిడి రైతులు మామిడి పండ్లు పండించే వారికి కలెక్టర్ 17 రూపాయలు ఇస్తే ఈయన 9 రూపాయలు 8 రూపాయలు ఇస్తున్నాడు. అంటే కేజీకి 10 రూపాయలు తక్కువ మామిడి రైతులకు ఇస్తున్నాడు. దగ్గర దగ్గర 50,000 నుంచి 70,000 టన్నులు మామిడి పండ్లు పుంగనూరు ప్రాంతంలో వాళ్ళు పండించడం జరుగుతూ ఉంది. అంటే ఒక్క సంవత్సరానికి రైతులకు, మామిడి రైతులకు సంబంధించిన వాళ్ళకి 50 కోట్ల రూపాయలు గండి కొడుతున్నారు ఇదే పెద్దిరెడ్డి వాళ్ళ కంపెనీలు. 3-4 అంశాలు ఖచ్చితంగా చెప్పాలి. 12 ఏళ్ల తర్వాత ఆయన కోమాలో ఉన్నాడేమో నాకు తెలియదు. ఆయన 12 ఏళ్ల తర్వాత ఆయన చెప్తాడు, జగన్మోహన్ రెడ్డిని నేను అరెస్ట్ చేశానంట. జగన్మోహన్ రెడ్డికి అరెస్ట్కి నాకేమన్నా సంబంధం ఉందా? సిబిఐ కోర్టు చేసింది. సిబిఐ కోర్టు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఈ 12 సంవత్సరాల్లో ఎక్కడ కూడా నన్ను కిరణ్ కుమార్ రెడ్డి అరెస్ట్ చేశాడని ఎక్కడా చెప్పలేదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అనేది మళ్ళీ చెప్తాను మీకు. సాయిబాబా గారి ట్రస్ట్ చనిపోయినప్పుడు, భగవాన్ సాయిబాబా గారి చనిపోయినప్పుడు టన్ను టన్ను బంగారం ఎత్తుకొని పోయారట. మతి స్థిమితంగా ఉందా లేకంటే పుంగనూరులో పిచ్చి కుక్క కలిసిందా దీనికి? ఆ ట్రస్ట్ లో, పుంగనూరు ట్రస్ట్ లో ఎవరున్నారు తెలుసా? దాన్ని సాయిబాబా ట్రస్ట్ లో ఎవరున్నారు తెలుసా? ఉచిత న్యాయాలయం, ఉచిత అది దేశానికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ భగవతి గారు ఒక మెంబర్ ఆ ట్రస్ట్ లో. సాయిబాబా గారి ట్రస్ట్ లో ఉన్నత న్యాయస్థానమైన supreme court retired chief justice Bhagavati గారు ఒక మెంబరు. అదేవిధంగా చీఫ్ విజిలెన్స్ కమిషనర్, దేశానికంతా పూర్తి దేశానికి అవినీతిని అరికట్టేయడానికి నియమించిన chief vigilance commissioner SV Giri ఒక మెంబరు భగవాన్ ట్రస్ట్ లో. మూడోది చక్రవర్తి గారు, IAS finance commissioner, retired IAS officer ఒక మెంబరు. ఇంత ఉన్నత స్థాయి వ్యక్తులు ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా, ఒక్క రూపాయి కూడా బయటకు పోయేదానికి లేదు. ఎవరైనా సాయిబాబాకు ట్రస్ట్కు డబ్బిస్తే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది. వాళ్ళు డిక్లేర్ చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టరు కానీ డిక్లేర్ చేయాలి. పూర్తిగా అసత్యాలు, అన్ని అబద్ధాలు చెప్పేది అలవాటైపోయింది మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మొన్ననే చెప్పాను నేను, కాణిపాకంలోనో తరిగొండలోనో ప్రమాణం చేస్తాను, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావా లేదా? పోనీ ఇంకొక ఆఫర్ ఇస్తా, ఇంకొక ఆఫర్. ఆయనకు అయ్యప్ప స్వామి అంటే చాలా నమ్మకం. అయ్యప్ప స్వామి గుడికి వస్తాను, నేను ప్రమాణం చేస్తాను. నువ్వు చెప్పే ఈ సాయిబాబా ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి నాకు వచ్చిందంటే నేను ప్రమాణం చేస్తున్నాను, అటువంటిది జరగలేదు అని. నాకు ఒక గుర్తొస్తా ఉంది. ఒక ఋషి ఒక వ్యక్తికి శాపం పెట్టారంట, నీ జీవితంలో నువ్వు నిజం మాట్లాడినావంటే నీ తల 1000 ముక్కలైతుందని శాపం పెట్టాడంట. ఈ పెద్దిరెడ్డికి అటువంటి శాపం ఉన్నట్టుంది. జీవితంలో ఎప్పుడు నిజం మాట్లాడు, అన్ని అసత్యాలే. మాట్లాడే భాష ఏమిటి? పెద్ద వయసు పెద్ద అయితేనే సరిపోదు, నీవు మాట్లాడే భాష ఏమిటి? సంస్కృతి ఉందా నీకు? సంస్కారం ఉందా? మాట్లాడే పద్ధతి ఉందా నీకు? చిన్న పిల్లలు నిన్ను చూస్తే నువ్వు నాయకుడని నిన్ను అసహించుకునే పరిస్థితి ఉందా? ఒక్కసారి ఆలోచన చేసుకో. ఈయనకు సమయం ఆసన్నమైంది. సమయం ఆసన్నం. ప్రతి రాయి కూడా పనిచేస్తే ఏదో ఒక సమయంలో కిందికి వస్తుంది. రామచంద్రారెడ్డి పని క్లోజ్. మిమ్మల్ని చూస్తుంటే, మీ ఉత్సాహం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే ఎలక్షన్ లో మీ కాబోయే ఎమ్మెల్యే చాలా బాగా. ఇంకా ఈ వచ్చే 20 రోజుల్లో ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఈ శాపగ్రహమైన పుంగనూరు పట్టణం, పుంగనూరు నియోజకవర్గం నుంచి శాశ్వతంగా ఈ రామచంద్రారెడ్డిని పంపించేస్తారా? అది మీ చేతుల్లో ఉంది. ఈ 20 రోజులు కష్టపడి ప్రతి బూతు, ప్రతి ఓటర్ని బూతుకు తీసుకొని వచ్చి మీ అందరి పైన ఉన్నదని సగౌరవంగా నేను కోరుకుంటున్నాను. అదే కాదు, మీరు భయపడక్కర్లేదు. ఎక్కడెక్కడ భయపెడుతున్నారు, అన్ని బూతుల్లో కూడా కెమెరాలు ఉంటాయి. కెమెరాలు ఉంటాయి. స్వేచ్ఛగా మీరు ఓటేసేది స్వేచ్ఛగా చేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం. పోలీస్ బందోబస్తు కూడా స్పష్టంగా ఉంటుందని స్పష్టం చేస్తున్నాను. ఎలక్షన్ తర్వాత కూడా ఖచ్చితంగా చెప్తాను నేను, ఎలక్షన్ అయ్యి ఈ పెద్దిరెడ్డిని ఇంటికి పంపించే తేదీ కౌంటింగ్ రోజు కూడా పోలీస్ బందోబస్తు స్పష్టంగా పెట్టమని ఖచ్చితంగా చెప్తానని తెలియజేస్తున్నాను. చాలా ముఖ్యమైన అంశం, ఇల్లు అలంకానే పండగ కాదు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. Bye bye Peddireddy, bye bye Peddireddy. అక్కడ రాలేదు. Bye bye Peddireddy.